జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ఇక్కడ మనము ఒక అబ్బాయికి సంబంధించినటువంటి వివరాలు, అమ్మాయికి సంబంధించిన వివరాలు చూద్దాం. అందులో ఉన్నటువంటి మంచి విషయాలు, అలాగే సరిపడని విషయాలు కూడా చూస్తూ మనం జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకోవాలో చూద్దాం. వైదికి వెల్నాడు శాఖకు చెందినటువంటి అమ్మాయి వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు హర్షిత. తొమ్మిది ఐదు రెండు వేల సంవత్సరంలో పుట్టిందండి. వైదికి వెన్నాళ్ళు, వీళ్ళది హరిత సగోత్రము. బీటెక్ చదివింది అమ్మాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఎంఎన్సీలో చేస్తుంది. చక్కటి ఆదాయం ఉంది. నిజానికి వీళ్ళ తల్లిదండ్రుల్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో పుట్టింది అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు రా వచ్చి రాగానే వివాహం చేయాలి అన్నటువంటి తలంపు వచ్చింది చూశారు. చాలా మంచి విషయం. ఎందుకంటే ఏ వయసుకి జరగాల్సినటువంటి ముచ్చట ఆ వయసుకి జరగాలి అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది సరైనటువంటి వయసు. చాలా చక్కటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కల కలిగినటువంటి అబ్బాయి అమ్మాయికి వరుడుగా రావాలని కోరుకుందాం. ఈ అమ్మాయిది పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రానికి సరిపోయేటటువంటి నక్షత్రాలు భరణి, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, చిత్త, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, శతభిషం, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు ఈ యొక్క పునర్వసు నక్షత్రానికి సరిపోతాయి. అబ్బాయిలు ఎవరైతే ఈ యొక్క నక్షత్రాలతో కూడుకొని ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. చూశారు కదా, ఈ తల్లిదండ్రులు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఉన్నతమైనటువంటిది. అలాగే అబ్బాయికి సంబంధించినటువంటి వివరాలు కూడా చూద్దామండి. అబ్బాయి పేరు శేఖర్. ఐదు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పుట్టాడు. వైదికీ తెలంగాణలు, కాశ్యప గోత్రము. అబ్బాయి ఎంఎస్సీ చేశాడు. అబ్బాయి వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. చక్కటి ఆదాయం ఉంది, మంచి ప్రాపర్టీ కూడా ఉంది. అనేక కారణాల చేత వివాహం ఆలస్యమైపోతూ ఉంటుంది. అబ్బాయి డెబ్బై ఆరో సంవత్సరం అంటే దాదాపు నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసింది. ఇప్పటికైనా కానీ త్వరపడాలి. ఎందుకంటే మనం వివాహం విషయంలో మనకి నచ్చకో లేకపోతే ఎదుటివారికి నచ్చకో ఒక్కసారి కనుక వివాహ యోగ్యతా కాలం కనుక దాటిపోతే మళ్ళీ తిరిగి ఏడు సంవత్సరాల కానీ కానీ మళ్ళీ సరైనటువంటి కాలం రాదు వివాహానికి సంబంధించి. అప్పుడే సరైనటువంటి నిర్ణయం మనం తీసుకోవాల్సింది. కానీ మనము పరిస్థితుల ప్రాబల్యం వల్ల అది తప్పిపోయింది. ఇప్పటికైనా విపరీతమైనటువంటి కోరికలతో కాకుండా చక్కగా మనకి అన్ని రకాలుగా సరిపోయినటువంటి సంబంధం వస్తే చేసుకుంటే కనుక ఈ అబ్బాయికి త్వరగా వివాహం కుదిరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు కూడా డెబ్బై ఆరు కదా, ఎంత ఆదాయం ఉంది, ఇలాంటి ఇత్యాదులన్నీ కూడా చూడకుండా మన అమ్మాయికి యోగ్యుడైనటువంటి వరుడు వస్తే చాలు అని అనుకుంటున్నటువంటి వారు ఈ అబ్బాయి ప్రొఫైల్ కోసం సంప్రదించవచ్చు. అలాగే మనకు ఒక మూఢనమ్మకం ఉంటూ ఉంటుందండి వివాహాల విషయంలో. ఆశ్లేష నక్షత్రం అనగానే అమ్మో ఆశ్లేష నక్షత్రమా, అత్తగారికి గండమండి బాబు, అసలు వద్దే వద్దు, అమ్మాయిని తెచ్చుకోకూడదు అంటూ మనకి మగపిల్లల తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఏ నక్షత్రము కూడా మంచిది చెడ్డది అని ఉండదండి. మనం చూడాల్సింది గ్రహ మైత్రి చూడాలి, అంతేకాని ఇది మంచిదా పిచ్చిదా అన్నటువంటిది మనం పుట్టించుకుందే తప్పితే ఎవరికో ఒకరికి జరిగిందని ఈ రకంగా ప్రచారం జరిగింది, అంతేకాని ఏ నక్షత్రం వల్ల కానీ ఇలా చెడు జరుగుతుందని ఎక్కడా లేదు. ఇది మనం గమనించి మన పిల్లలకి మనం సరైనటువంటి సమయంలో వివాహం చేయాలి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది, వెంటనే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మా యొక్క వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు.